శమంతకమణి కథ. శమంతకమణి పురాణాలలో వర్ణించిన గొప్ప మణి. ఈ మణి గురించి విష్ణు పురాణం, భాగవత గ్రంథాలలో దీని ప్రస్తావన కనిపిస్తుంది. అయితే ఈ మణి ఎక్కడి నుంచి వచ్చిందో, దీని విశిష్టత ఏమిటో తెలుసుకుందాము. పూర్వం ద్వారకా నగరంలో సత్రాజిత్తు అనే యాదవుడు ఉండేవాడు. అతడు సూర్యభగవానుణ్ణి నిత్యం పూజించేవాడు. ఒకనాడు సత్రాజిత్తు యొక్క దీక్షకు మెచ్చిన సూర్యభగవానుడు ఒక అద్భుతమైన రత్నాన్ని అతనికి బహుకరించాడు. దాన్ని మెడలో వేసుకుని తిరిగితే సత్రాజిత్తు సూర్యభగవానునిలా మెరిసిపోయేవాడు. ఆ మణిని పూజమందిరంలో పెట్టి పూజించేవాడు. ఈ మణి రోజుకు ఎనిమిది బరువుల బంగారాన్ని యజమానికి ఇస్తుంది. అయితే ఈ విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు సత్రాజిత్తును ఎంతో అభినందించి, ఓ మహానుభావ, ఈ మణి నీ దగ్గరి కంటే మన దేశాన్ని పాలించే ఉగ్రసేనుడి దగ్గర ఉంటే ఎంతో మంచిదని, రాజ్యం సుభిక్షంగా ఉంటుందని అంటాడు. కానీ ధనంపై ఆశతో దానికి సత్రాజిత్తు ససేమిరా అంటాడు. అలా కొన్ని రోజులకు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఈ మణిని కంఠాన ధరించి అడవికి వేటకు వెళ్ళగా అక్కడ ఒక సింహము ప్రసేనుణ్ణి చంపి మాంసం అనుకొని ఆ మణిని నోట్లో కరుచుకొని తన గుహ వైపు వెళుతున్న సమయంలో సింహం నోట్లో ఆ మణిని చూసిన జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి ఆ మణిని తన కుమార్తె అయిన జాంబవతికి దాన్ని ఆట వస్తువుగా ఇచ్చాడు. అయితే అడవికి వేటకు వెళ్ళిన తన తమ్ముడు ఎంతకు ఇంటికి రాకపోవడంతో అంతకుముందు శ్రీకృష్ణునికి అది ఇవ్వలేదు కనుక అతడే తన తమ్ముణ్ణి చంపేశాడని ప్రచారం చేశాడు సత్రాజిత్తు. చవితి నాడు చంద్రుని ప్రతిబింబాన్ని పాలబిందెలో చూసిన కారణంగా ఈ అపవాదు కలిగిందని గమనించిన శ్రీకృష్ణుడు ఈ అపవాదు తొలగిపోవడానికి సైన్యంతో ప్రసేనుడు జాడ వెతుకుతూ అడవిలోకి వెళ్ళాడు శ్రీకృష్ణుడు. అడవిలో ప్రసేనుడి కళేబరం ఇంకా సింహం అడుగుజాడలు కనిపించాయి శ్రీకృష్ణునికి. వాటిని అనుసరిస్తూ వెళ్ళిన కృష్ణుడు జాంబవంతుడి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ మణి కోసం గుహలోకి వెళ్ళిన శ్రీకృష్ణుని చూసిన జాంబవతి ఏడవడం ప్రారంభించింది. అందువల్ల జాంబవంతునికి శ్రీకృష్ణునికి ఘోరమైన ముష్టియుద్ధం జరిగింది. యుద్ధంలో అలసిపోయిన జాంబవంతుడు ఈ కృష్ణుడు ద్వాపరాయుగంలో శ్రీరాముడి అని తెలుసుకొని శరణు వేడాడు. తన కూతురు అయిన జాంబవతిని ఇచ్చి వివాహం చేశాడు. ఆ తర్వాత ఆ మణిని కూడా తిరిగి ఇచ్చేశాడు. ఆ మణి తిరిగి సత్రాజిత్తుకు ఇచ్చి తనపై ఉన్న అపవాదం తొలగించుకున్నాడు శ్రీకృష్ణుడు. భాద్రపద శుక్ల చతుర్థి నాడు వినాయక వ్రతం ఆచరించి శమంతకమణి కథ వింటే ఆ రోజు చంద్రబింబాన్ని చూసిన దోషాలన్నీ తొలగిపోతాయి అని స్వయంగా శ్రీకృష్ణుడే వివరించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.